బేరర్ భయ్యా, ఇందులో ఏ బిర్యానీ కాస్ట్లీ?
అందులో ఉన్నవన్నీ కాస్ట్లీయే సార్.
300 రూపాయల బిర్యానీలు పట్టరా.
అలాగే సార్.
అరే నేను ఇప్పుడే వస్తాను. బేరర్ భయ్యా, నేను చెప్పినట్లు చెయ్యి, సరేనా?
సరే.
ఆగండ్రా మామ, స్నాప్ పెడుతున్నా ఉండండి.
అంతే అంతే, తగ్గద్దు.
ఫస్ట్ నుంచి నా కొడుకు తీస్తానే.
A few moments later.
Sir bill.
రే అందరికీ రూల్ గుర్తుందిగా, మీ ఫోన్లు తీసి ఇక్కడ పెట్టండి. బేరర్ భయ్యా, ఇందులో నువ్వు ఎవరు ఫోన్ పట్టుకుంటే వాళ్ళే బిల్లు కడతారు.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం.
ఏంటి భయ్యా నా ఫోన్ తీసావు? నీకు ఇందాక ప్లాన్ చెప్పే కదా.
నీకంటే ముందు వాళ్ళొచ్చి చెప్పారు.
సబ్స్క్రైబ్.